శ్రీమాత్రేణమహ నమస్కారం క్రోదినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా మనం ఉగాది గురించి కూడా గత కొన్ని ఎపిసోడ్లో తెలుసుకున్నాం ఉగాది అంటే ఏంటి ఏం చేయాలి ఆ రోజు చేయాల్సిన అన్నీ కూడా చేస్తాం ఈ సంవత్సరం ఈ క్రోదినామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం ఈసారి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఒక సంవత్సర కాలానికి ఎలా ఉంటుందో ప్రతి రాశికి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామన్నమాట కాస్త ఓపికతో వినండి వన్ ఇయర్ది కాబట్టి కొంచెం ఓపికగా శ్రద్ధాభక్తులతో వినండి స్కిప్ చేయకండి అండ్ సద్గురు జ్యోతిషాలయం చెప్తున్నటువంటి యొక్క అద్భుతమైనటువంటి వన్ ఇయర్ ప్రొడిక్షన్లో మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులకి పేరు పేరున మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం ఇప్పటివరకు చాలామంది మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కాస్త పక్కన చూస్తూ ఉండగా మీ చేత ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి ఆ పక్కన ఉన్న గంట బటన్ కూడా కొట్టేసేయండి అన్నీ మా ప్రోగ్రాంలో అన్నీ మీకు వచ్చేస్తాయి మీకు ఈ యొక్క రాశి ఫలితం నచ్చింది కదా మరి నచ్చినప్పుడు మనం ఏం చేయాలి సోషల్గా ఇంకొక పది మందికి వెయ్యడం దీని అలాగే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి రైట్ మరి జాతకం ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి గోచార గ్రహస్థితులు అన్నింటిని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది జాతకం పడుతున్న వర్షానికి గొడిగే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి మీ యొక్క కులదైవాన్ని నమ్మండి తప్పకుండా మీరు బాగా ఉంటారు ఓకే ఎవరెవరు తెలుసుకోవాలి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి చెప్పము తర్వాత అరవై సంవత్సరాలు పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి ఎందుకంటే మీరు గొప్పవాళ్ళు అరవై వసంతాలు చూసుంటారు మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్వసరం లేదు సాక్షాత్ మీరందరూ దైవ సమానులే తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి లేదా అప్పులు తీయకండి అలా జాతకంలో అప్పులు తీరదు జాతకం చూసుకుంటే కష్టపడాలి జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి రైట్ ఇప్పుడు మనం ఎవరెవరు ఎలా ఎలా తెలుసుకుందాం అనేది మాత్రమే మనం పెట్టుకుంటాం సద్గురు జ్యోతిష్యాలయం వారి ఈ యొక్క క్రోధినామ సంవత్సరం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఐదవ రాశి అయినటువంటి మిత్రులారా మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ క్రోధినామ సంవత్సరం సింహరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనంటే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ రెండు అవమానం రెండు తక్కువ వ్యయం ఎక్కువ ఉందని ఆందోళన పడాల్సిన అవసరం లేదు సింహరాశి వారికి గోచారం పరిశీలించగా ఈ సంవత్సరం ప్రతికూలతలు కాస్త అధికంగానే ఉన్నాయి అందుకున్న అనుకూలత లేక లేదు జాగ్రత్త ఉండడం కోసమే చెప్తున్నాము మే ఒకటో తారీఖు నుండి ఈ సంవత్సరం అంతా దశమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంతరిస్తున్నాడు శని సప్తమ స్థానంలో లోహమూర్తిగా సంహరిస్తున్నాడు రాహుకేతులు సంవత్సరం అంతా ఈ అష్టమ ద్వితీయ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు ఈ సంవత్సరం ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పులు తీసుకునేటప్పుడు చిట్ ఫండ్స్ తీసుకునేటప్పుడు బ్యాంక్ లోన్ తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ చాలా జాగ్రత్తగా చేసి పెట్టండి లేదా అది మిమ్మల్ని రుణ బాధల్లో ముంచుతుంది రుణ బాధలు పెరిగే అవకాశం ధన నష్టం ఆర్థిక ఇబ్బందులు కలిగే అవకాశాలు బాగున్నాయి వ్యాపారాలు మందకోడిగా జరిగే అవకాశాలు ఉన్నాయి నూతన వ్యాపారాలకి ప్రయత్నం చేయకుండా ఉన్నదే చాలు రుణదాతల ఒత్తిడి మీకు ఇచ్చిన వాళ్ళు కొంచెం ప్రెషర్స్ ఇస్తారు మనశాంతి లేకుండా ఉంటుంది విలువైన వస్తువులు జాగ్రత్త సం సంవత్సర ద్వితీయంలో కాస్త అనుకూలంగా ఉంది భారీ పెట్టుబడి పెట్టే అవకాశాలు వ్యాపార వ్యాపారపరంగా స్వల్ప లాభాలు కనిపిస్తాయి కొత్త వ్యాపారం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది సెప్టెంబర్ తర్వాత బ్యాంకు రుణాలు ప్రయత్నించే వారికి కూడా అనుకూలం రావాల్సిన డబ్బులు కానీ మొండి బకాయిలు కానీ వచ్చే అవకాశాలున్నాయి స్థిరాస్తులు కొనుగోలు చేయడంలో లోన్ తీసుకోవడంలో ఖర్చులు ఎక్కువ అవుతాయి డాక్యుమెంట్స్ చూసి సంతకం పెట్టండి లావాదేవీల విషయాల్లో ఎవరిని నమ్మకండి పత్రాలు విలువైన పత్రాలు జాగ్రత్తగా పెట్టుకోండి బంధుమిత్రులతో కుటుంబ సభ్యులతో ఆచితూచి మాట్లాడండి కలహాలు విభేదాలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి కోర్టు వివాదాలు వాయిదా పడే ఉన్నాయి తొందరగా కొలికి రావు ఈ సంవత్సరము ఆస్తి వివాదాలు కానీ భూ వివాదాలు కానీ పెద్దల సంస్కరణలో పరీక్షించుకుంటే మంచిది వివాహ యత్నాలు తీవ్రంగా ప్రయత్నం చేస్తారు వివాహం కాని వారికి కార్తీక మాసం తర్వాత మీకు యోగం ఉంది ఆశించిన సంబంధం కుదరకపోవచ్చు ప్రారంభంలో వివాహాది శుభ కార్యక్రమాలు కొంచెం ఆలస్యంగా పోసుకుని అయ్యే ఉన్నాయి ప్రేమికలు వివాహాలు ఆలస్యంగా జరుగుతుంది లేదా ప్రేమికులు విడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి అక్టోబర్ తర్వాత మంచి సాపల్యం దొరుకుతుంది విద్యార్థులు విద్య కోసం నిరుత్సాహం కాస్త తప్పదు కష్టపడాలి బాగా కష్టపడాలి చదువులో కొంచెం కొంచెం కాదు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది కానీ బద్ధకం నిర్లక్ష్యం దానివల్ల పెద్ద మిస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అత్యవసరమైతే తప్ప విదేశాలకి వెళ్ళకండి మంచిది కాదు విజాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కొన్ని సమయాల్లో ఉంటాయి జాగ్రత్త ఆరోగ్యం కాస్త మిశ్రమంగా ఉంటుంది ఉపాధ్యాయులకి పదోన్నతి స్థాన చలనము లేదా మీరు కోరుకున్న దానికంటే వేరే స్థలానికి ట్రాన్స్ఫర్స్ అయ్యి అది కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకి జూడై తర్వాత మంచి అవకాశాలు వస్తున్నాయి ఐటీ రంగం వారికి టెన్షన్ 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 అధికారులు కింద స్థాయి సిబ్బందితో ఇబ్బందులు తప్పవదు ప్రైవేట్ సంస్థ ఉద్యోగాలకి మిశ్రమం ఆగస్టు అక్టోబర్ నుండి ఫిబ్రవరికి కొంత అనుకూలంగా ఉంటుంది పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది వ్యవసాయ రంగం వారికి అభివృద్ధిగా ఉంటుంది రెండు పంటలు కూడాను వైద్య మెడికల్ రంగం వారికి ఆటుపాట్లు ఉన్నా అధిగమిస్తారు న్యాయ సాంకేతిక సినిమా టీవీ మీడియా రంగం వారికి అవకాశాలు వస్తాయి రంగా అన్ని రంగాల వారికి మిశ్రమ ఫలితంగా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కాస్త నిరాశాజనకంగా ఉంది సంఘంలో గౌరవ మర్యాదలు కాస్త మిశ్రమంగా ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేయడం వల్ల ధనం నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి ప్రజాక్షేత్రంలో వెళ్ళే రాజకీయ నాయకులకి ఇది ఒక చిరు గడ్డు కాలం జాగ్రత్త బంగారంపై పెట్టుబడి పెట్టండి మెజారిటీ ఈ రాజకీయ నాయకులు మెజారిటీ గేమ్ ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంచనా వేయడం అంత ఈజీ కాదు కాబట్టి జాగ్రత్త సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయండి దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి నంబర్ మూడు అనే ఒక సంఖ్యను ఎక్కువ వాడండి పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది చామని చాయ్ రంగును ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి ఇంకను మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా చెప్పాలనుకుంటే ఈ యొక్క నంబర్కి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి వివరాలు ఫిజివస్తు